సికింద్రాబాద్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. సికింద్రాబాద్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు తార్నాక చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడ్వకేట్ దాత్రికా నూతన్ క్రాంతి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పండ్లు, స్వీట్లు పలువురికి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు LLB Srinivas, Ganesh Yadav, vice president Ravi, Baba, Ashok, Ramlal తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.